నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల సమయంలో 8 కోట్లు నాయేనని ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, మరి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల సమయంలో దొరికినాయి అని చెప్పి ఆయన చెప్పడం, మీడియా ముందుకు ఆయనే వచ్చి మాట్లాడడం, ఆయన మీద కేసులు పెడతారని ఆయనే ముందొచ్చి మీడియా ముందుకు వచ్చి ఆయన చెప్పడం, తర్వాత లిక్కర్ స్కామ్ సంబంధించి మాట్లాడుతున్నాడు. ఏంది మేడం దీని మీద స్పందన ఏంటి?
అసలు అంటే ఏదో తనకి తానే నేనే దొంగనే అని చెప్పుకున్నట్టుగా ఉంది ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిస్థితి. 8 కోట్లు అప్పుడెప్పుడో దొరికాయి. అప్పుడు ఆ క్యాష్ ఏ రకంగా వెళ్ళింది? హైదరాబాద్ నుంచి సూర్యాపేట వరకు గోను సంచిల్లో అట్టపెట్టెలో వెళ్ళింది. మనం నిన్న మొన్న కూడా మాట్లాడుకున్నాం. ఆ 8 కోట్లు ఎవరికి వెళ్ళింది? అప్పట్లో ఒక సిట్టింగ్ ఎంపీగా నిల్చున్న వ్యక్తి కోసం, తర్వాత కొత్తగా ఒక ఎంపీగా నిల్చున్న వ్యక్తి కోసం వెళ్ళాయని మనకు తెలుసు. అయితే ఇప్పుడు కొత్తగా ఆ డబ్బులు నావే, ఆ కాగితాలన్నీ పక్కగా ఇచ్చాను, కానీ ఆ డబ్బులు నాకు చేరలేదు అని ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇందులో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే 200 కోట్లు 500 కోట్ల గురించి మాట్లాడాడు లిక్కర్ స్కామ్లో. అసలు ఇవాళ లిక్కర్ స్కామ్ గురించి ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, ఇప్పుడు ఈ 8 కోట్ల విషయం నిన్న బయటకు వచ్చేసరికి గిరి అని ఎవరైతే నిన్న విచారణకి హాజరయ్యాడో ఈ గిరి గతంలో ఈయన దగ్గర గన్మ్యాన్గా చేశాడు. సో ఈ గిరి విషయంలో అంటే ఈయన భయపడ్డాడు. గిరి నోరు విప్పుంటాడు. నిన్న గిరి ఒక మాట అన్నాడు, ఏమని? నేను కనుక ఈ విషయంలో ఎవరు ఆ వ్యక్తి అని చెప్పానంటే అదే నాకు చివరి క్షణం అవుతుంది అన్నాడు.
అవును, చెప్పారు లిక్కర్ స్కామ్ సంబంధించి.
అంటే నేను బతికి ఉండనని ఆ వ్యక్తి పేరు చెప్తే.
అవును,
అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భయపడ్డాడా? ఇప్పుడు గిరి దొరికాడు కాబట్టి ఇవాళ ఈయన ముందుకొచ్చి మాట్లాడాడు మీడియా ముందుకొచ్చి.
మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అవును,
నిన్న యాక్చువల్గా వీళ్ళందరూ సమన్వయ కమిటీ అని ఆపరేషన్ బ్లూ కోసం అని, అంటే సాక్షిలో అన్ని అరాచకాలు అన్యాయాలు ఇవన్నీ రాయాలి, ఏమీ లేకపోయినా మీరు సృష్టించండి అని నిన్న సమన్వయ కమిటీ పెట్టుకున్నారు.
నెగిటివ్ అవును, అవును,
భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన రోజా గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత భూమన అభినయ్ రెడ్డి, ఇంకా చాలామంది హాజరయ్యారు.
అవును,
సాక్షి రిపోర్టర్లు, సాక్షి ఇన్ఛార్జీలు అందరూ హాజరయ్యి, అంటే ఈ ప్రభుత్వాన్ని ఎలాగైనా బదనాం చేయండి, మీరు ఏమీ లేకపోయినా గాలిలోంచి నెగిటివ్ వార్తలు సృష్టించండి, ఆపరేషన్ బ్లూ అని పేరు పెట్టుకున్నారు.
అవును,
సో నిన్న అందులో బిజీగా ఉన్న వ్యక్తి ఎప్పుడైతే గిరి స్టేట్మెంట్ వచ్చిందో ఇవాళ హడావిడిగా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు మొన్న చూసుకుంటే రాజు కసిరెడ్డి అలాగే అన్నారు.
అవును,
రాజు కసిరెడ్డి ఏమన్నారు? ఎవరైతే దీని వెనకాల ఉన్నారో ఆ తెలియని శక్తి గురించి మాట్లాడినా, ఆ తెలియని శక్తి పేరు నేను చెప్పినా ఇవాళే నాకు ఆఖరి రోజు అవుతుందన్న.
అవును,
అంటే వీళ్ళందరూ ఎంత బెదిరిపోయి ఉన్నారు. ఇప్పుడు కసిరెడ్డి లేదంటే కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, వీళ్ళ నలుగురు ఇవాళ మొత్తం విషయాలంతా మాట్లాడి ఉంటారు. సిట్టు ముందు మొత్తం అంతా ఓపెన్గా ఒప్పుకుని ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మొత్తం ఎవిడెన్సులతో వాళ్ళ ముందు ఉంచడం జరిగింది. ఫస్ట్ మాకేం తెలియదు, మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారన్న పెద్ద మనుషులు విడివిడిగా విచారణ చేసినప్పుడు ఏమీ మాట్లాడకపోవడం, సమాధానాలు ఇవ్వకపోవటం, కోఆపరేట్ చేయకపోవటం చేశారు. నలుగురిని కూర్చోబెట్టి మద్యం సీసాల మధ్యలో పెట్టి ఆ జే బ్రాండ్స్ అన్నీ చూపిస్తూ విషయాలు మాట్లాడేసరికి అన్ని నిజాలు బయటకు వచ్చాయి. అందులో ఇదొక మాట చెప్పారు. అదేవిధంగా నిన్న గిరిని, తర్వాత ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుణ్ణి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డ్రైవర్ని, తర్వాత ఇంకొక ఎంపీ డ్రైవర్ని ఎవరినో వీళ్ళందరినీ పట్టుకుని విచారిస్తున్నారు. సో ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకో ముఖ్య విషయం ఏం చెప్పాలంటే, ఆయన అసలు 8 కోట్లు హైదరాబాద్ నుంచి రావడం ఏంటి? లిక్కర్ స్కామ్ ఆంధ్రాలో జరిగితే క్యాష్ అక్కడి నుంచి రావడం ఏంటి? అంటే కేసీఆర్ పాత్ర ఏంటి ఇందులో? అసలు ఈ డబ్బులు కేసీఆర్ కోసం వెళ్ళాయా, లేకపోతే 8 కోట్లు కేసీఆర్ ఇచ్చాడా ఎన్నికల కోసం? అదొక పాయింట్. ఎందుకంటే గతంలో 1000 కోట్లు ఇచ్చాడు కాబట్టి 8 కోట్లే ఎందుకు ఇచ్చాడంటే, ఈ రకంగా ఎన్ని 8 కోట్ల చొప్పున ఎన్నిసార్లు సూర్యాపేట నుంచి క్యాష్ వెళ్ళింది, ఇదొకటి గమనించాలి. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ హయాంలోనే ఇది జరిగిందంటే మీకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాకముందే ఇది జరిగి ఉండాలి. అంటే 24 మార్చి 16కి మీకు ఎన్నికల కోడ్ వచ్చింది. 23 అంతకుముందు 3 నెలల ముందే ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది. సో ఈ కొత్త ప్రభుత్వం రావడానికి ముందు ఈ లావాదేవీలు జరిగాయా అంటే కేసీఆర్ ఎంత డబ్బు పంపించాడు జగన్మోహన్ రెడ్డి కోసం, ప్లస్ ఈ మొత్తం ఈ నియోజకవర్గాలకి, దీని మీద కూడా సిట్టు విచారణ చేయాలి. ఎందుకంటే క్యాషే పంపించారు కాబట్టి ట్రాన్సాక్షన్స్ అయితే తెలిసిపోతాయి. ఇక్కడ డిజిటల్ వాడలేదు, ఎక్కడ ఆంధ్రాలో లిక్కర్ స్కామ్లో అంత క్యాషే తీసుకున్నారు ప్రతిరోజు. సో ఇక్కడ కూడా క్యాషే దొరికింది. 8 కోట్లే దొరకటం ఏంటి అంటే ఇంకా ఎంత ఉంది, ఇప్పుడు 200 500 కోట్లు ఏమయ్యాయని నన్ను ప్రశ్నిస్తారని చెవిరెడ్డి భయపడుతున్నాడంటే, అంటే చెవిరెడ్డి దగ్గరికి 500 కోట్లు వెళ్ళాయా? ఇప్పుడు ఇలా ఒక్కొక్కళ్ళ దగ్గరికి 500 కోట్లు, 200 కోట్లు, 100 కోట్లు వెళ్తే వాళ్ళు ఖర్చు పెట్టారా లేదా? వాళ్ళు ఖర్చు పెట్టకుండా ఆ డబ్బులో సగం సగం జగన్మోహన్ రెడ్డికి పంపించారా, సగం వాళ్ళు దాచుకున్నారా? ఈ లెక్కలు తేలా.
అవును. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇంకెవరెవరు ఉన్నారో మేడం, అంటే ఎవరు చెప్తారు మేడం?
అంటే కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం ప్రశ్నిస్తాడంటే, నీకు 500 కోట్లు వస్తే నాకు 100 కోట్లే ఇచ్చావా అని మళ్ళీ అది అంటాడేమో. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళలో వాళ్ళకి గొడవలు ఉంటాయి. సో ఇది మొత్తం క్లమ్జీగా ఉంది ఇప్పుడు చూస్తే వ్యవహారం అంతా కూడా చాలా చిత్రంగా. అంటే ఇప్పుడు సినిమాల్లో చూసినట్టు, కాదు నేను తీసుకోలేదంటే కాదు నేను తీసుకోలేదు, కాదు నేను తీసుకున్నా అంటే కాదు నువ్వు తీసుకున్నావు,
ఒకరి చేతుల మీద ఒకరి మీద ముడుపులన్నీ పోతా ఉన్నాయి, ఎటు పోతున్నాయో తెలియట్లేదు.
ఇప్పుడు అట్లా జరిగింది మొత్తం. సో ఇవాళ లిక్కర్ స్కామ్ వ్యవహారం అనేది ఎక్కడెక్కడ వాళ్ళని బయటకు తీసుకొస్తుంది, కలుగుల నెలకలన్నీ బయటకు వస్తున్నాయి.
ఇంకా వస్తాయి, కంగారు పడకండి, ఇంకా వస్తాయి. అల్టిమేట్గా ఆ శక్తి ఎవరో తెలుసు. ఆ శక్తి అరెస్ట్ అయితే ఇప్పుడు చెవిరెడ్డి కూడా అరెస్ట్ అవుతాడు. ఇప్పుడు ఎవరి భయం వాళ్ళది. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం.
Okay madam.